ఈ పుచ్చకాయ వచ్చేసరికి లోపల ఎల్లో కలర్ లో, పైన గ్రీన్ కలర్ లో, టేస్ట్ వచ్చేసరికి డిఫరెంట్ గా అయితే ఉంది మన మామూలు పుచ్చకాయల కన్నా. హాయ్ ఫ్రెండ్స్, మొన్న నేను రోడ్డు మీద నుంచి వెళ్తుంటే నాకైతే రెండు రకాల పుచ్చకాయలు అయితే కనిపించాయి. గ్రీన్ కలర్ పుచ్చకాయలు మరియు ఎల్లో కలర్ పుచ్చకాయలు. రంగురంగుల పుచ్చకాయలు కనిపించేసరికి తీసుకోవడానికి బండి దగ్గరికి అయితే వెళ్ళాను. ఈ పుచ్చకాయల గురించి పెద్దాన్ని అయితే అడగడం జరిగింది. గ్రీన్ కలర్ పుచ్చకాయ లోపల ఎల్లో కలర్ ఉంటుందని, ఎల్లో కలర్ పుచ్చకాయ లోపల రెడ్ కలర్ ఉంటుందని పెద్ద అయితే చెప్పారు. ఒక పుచ్చకాయని అయితే కట్ చేసి చూపించమని చెప్తే పెద్ద అయితే కట్ చేసి అయితే చూపించారు. నిజంగానే ఎల్లో కలర్ అయితే ఉంది. ఇవి ఒక కేజీ విషయానికి వస్తే 40 రూపాయలుగా పెద్ద అయితే చెప్పారు. రెండు పుచ్చకాయలు అయితే తీసుకున్నాను. ఒకటి గ్రీన్ కలర్ పుచ్చకాయ, ఇంకోటి వచ్చేసి ఎల్లో కలర్ పుచ్చకాయ. గ్రీన్ కలర్ పుచ్చకాయ వచ్చేసరికి 4 కిలోలు ఉంది. ఎల్లో కలర్ పుచ్చకాయ వచ్చేసరికి 2 కిలోలు ఉంది. ఇంటికి తీసుకొచ్చి బాగా వాష్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. టేస్ట్ విషయానికి వస్తే చాలా బాగుంది. ఈ రంగు గల పుచ్చకాయల్ని నేనైతే తిన్నాం ఇదే ఫస్ట్ టైం. మీరు ఎప్పుడైనా ఇలాంటి పుచ్చకాయ తినుంటే కామెంట్ చేయండి. పుచ్చకాయను చూసిన వెంటనే ఎవరికైనా తినాలనిపించిందా? అయితే ఒక లైక్ కొట్టండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.